రావేరా, త్వరగా రా. నీకోసమే నీకోసమే నేను చూస్తున్నాను. నా కొడుకు చచ్చాడా, పూర్తిగా చచ్చాడా అని చూడ్డానికి వచ్చావు కదూ, చూడ్డానికి వచ్చావు కదూ. చూడు, చచ్చిపోయాడు. నీకోసమే I love you, I love you, I love you అంటూ నీ వెంటే తిరిగి అర్ధరాత్రి ఉరివేసుకొని చచ్చిపోయాడు. చేతిలో ఈ చీటీ కూడా ఉంది. ఈ చీటీలో నీ పేరు రాసి ఉంది, నీ పేరే రాసి ఉంది. అర్థమవుతుందా? నువ్వు మినిస్టర్ కూతురువి కదా. నీవు ఆడిన one day lover, one day lover ఆటలో వాడు బలి పశువు అయిపోయాడు. బలి పశువు అయిపోయి చచ్చిపోయాడు, చచ్చిపోయాడు. ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? ఈ చీటీని పోలీసులకు చూయించనులే. నీ కర్మకు నీ కర్మకు నీవే.